Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గాజువాక నియోజకవర్గంలో శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంధ వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ముఖ్య అతిథిగా ఈరోజు జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు, డిసిసి చైర్మన్ కోన తాతారావు గారు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడసల అప్పారావు గారు, కార్పొరేటర్ వంశీరెడ్డి గారు, తిప్పల రమణారెడ్డి గారు, అలాగే వార్డులో ఉన్నటువంటి అధ్యక్షులు, ముఖ్య నాయకులందరూ కూడా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ క్యాంప్ కి హాజరై, అలాగే పొద్దున్నే అగనంపూడి హాస్పిటల్లో ఉన్నటువంటి హాస్పిటల్ డైరెక్టర్ గా కొత్తగా జనసేన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి త్రినాథ్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఈరోజు ఫ్రూట్స్, బ్రెడ్లు కూడా పేదలకు అందించడం జరిగింది. అలాగే బ్లడ్ క్యాంప్లో కూడా చాలా మంది యువకులు పాల్గొనడం జరిగింది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జన సైనికులకి, వీర మహిళలు అందరూ కూడా పెద్ద పండుగ కాబట్టి ఆ పండుగని ఈ రోజు పొద్దునిచ్చి రాత్రి వరకు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ చాలా చాలా దగ్గరలో కేకులు కట్ చేస్తూ, ఫ్లెక్సీలు పెడుతూ, అదేవిధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన యొక్క పుట్టినరోజు వేడుకల్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. గాజువాక నియోజకవర్గంలో ఇంత చక్కగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, చేస్తున్నాం అంటే అక్కడ ఉన్నటువంటి జన సైనికులకి, వీర మహిళలకి పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ మేము ఎప్పుడు కూడా ఆయన వెన్నంటే ఉండి ఆయన ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళేంత వరకు కూడా మేమందరం కూడా అహర్నిశలు కష్టపడి జనసేన పార్టీని అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు Shri, happy birthday to Shri Pawan Kalyan గారు అన్నగారు. Thank you, thank you very much.